ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యను, అది కూడా గర్భంతో ఉన్న ఆమెను భర్త కిరాతకంగా చంపేశాడు. విశాఖలోని మధురవాడ ప్రాంతంలో ఈ ఘటనతో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. 8 నెలల గర్భిణిని ఆమె భర్తే గొంతు నులిమి హత్య చేసిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. ఈ దారుణ సంఘటన మధురవాడ ఆర్టీసీ కాలనీలోని ఓ అపార్ట్మెంట్ లో సోమవారం వెలుగు చూసింది. పిఎం పాలెం పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ఆర్టీసీ కాలనీకి చెందిన జ్ఞానేశ్వర్, అనుష 3 ఏళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రస్తుతం అనుష 8 నెలల గర్భవతి. అయితే సోమవారం ఉదయం దంపతుల మధ్య ఓ విషయంలో తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో ఆగ్రహానికి గురైన జ్ఞానేశ్వర్ భార్య అనుష గొంతును గట్టిగా నులిమేశాడు. దీంతో అనుష ఊపిరాడక అక్కడికక్కడే స్పృహ కోల్పోయింది. వెంటనే జ్ఞానేశ్వర్ స్థానికుల సాయంతో ఆమెను సమీపంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించాడు. పరిస్థితి విషమంగా ఉండటంతో అక్కడి నుంచి మెరుగైన చికిత్స నిమిత్తం కేజీహెచ్ కు తీసుకెళ్లారు. అయితే కేజీహెచ్ కు చేరేసరికి అనుష మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. సమాచారం అందుకున్న పిఎం పాలెం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. నిందితుడు జ్ఞానేశ్వర్ ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి హత్యకు దారితీసిన పూర్తి కారణాలపై దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.